Hi, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరందరూ ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేసుకోండి. ఇవాళ అయితే వ్లాగ్ అయితే ఏం లేదండి, మీకోసం అయితే బెండకాయ పల్లీల ఫ్రై చేయాలనుకుంటున్నాను. మీ అందరికి చూపిద్దామనేసి ఇదైతే చేస్తున్నాను. టుడే అయితే ఇంకా పల్లీలు అయితే ఆయిల్లో వేయించుకోవాలి, దోరగా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా కొన్ని కొన్ని ఆయిల్లో అయితే వేయించుకోవాలి. నేను కొన్నింటిని వేసుకొని వేయించుకుంటున్నాను. మొత్తం ఒకసారి వేస్తే ఏమైందంటే ముద్ద కట్టినట్టు ఉంటుంది. ఇట్లా కొద్దిగా ఆయిల్లో అయితే ఆయిల్ వేస్ట్ చేయడం ఎందుకనేసి కొద్దిగా పోసి ఇట్లా కొన్ని కొన్ని రెడ్గా అయ్యేటట్టు వేయించుకోవాలి. అన్నీ వేయించుకున్నాక తీసినాక మీకు చూపిస్తాను. ఇప్పుడే వేయించుతున్నాను. అన్ని పల్లీలు వేయించి పక్కన పెట్టుకున్నా. ఇప్పుడైతే వేయించుకుంటున్నా. అన్నీ వేయించాక ప్రాసెస్ చూపిస్తాను. ఇట్లయితే ఎర్రగా వేయించుకోవాలి. చాలా ఆయిల్ పోసి దీంట్లో సగానికి ఎక్కువ ఆయిల్ పోసి కూడా వేయించుకోవచ్చు, కానీ నేను ఆయిల్ వేస్ట్ చేయడం ఎందుకనేసి ఇట్లా చేస్తున్నా. ఇప్పుడైతే కరివేపాకు కూడా వేయించుకోవాలి. మొత్తం అయితే ఇలా వేయించుకొని పెట్టుకున్నాను. కొద్దిగా ఉండేటట్టు, మరీ క్రిస్పీగా వేయించుకుంటే తినబుద్ధి కాదు. కొద్దిగా వెల్లిపాయలు కచ్చపచ్చ దంచుకొని వేయించుకోవాలి. కరివేపాకు వేయించి పక్కన పెట్టుకున్నాను. వీటిని వేయించుకున్నాక వీటన్నిటిని దీంట్లో వేసి కలుపుకోవాలి. ఎల్లిపాయలు అన్నిట్లో వేసి కారం, ఉప్పు, పసుపు వేసి ఇప్పుడు కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లో పల్లీలు యాడ్ చేసుకోవాలి. ఇది సిమ్లో ఉంటే ప్రాసెస్ అయితే జరిగిపోవాలి. అందుకే మనం వేయించుకునేటప్పుడు కొద్దిగా దూరగా వేయించుకుంటే ఈ ప్రాసెస్ అయ్యేలోపు సెట్ అవుతుంది అంతా. ఉంటే ఇంత జీడిపప్పులు కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. నాకు ప్రజెంట్ అయితే జీడిపప్పులు అయితే లేవు. చూడండి ఎంతో రుచికరమైన పల్లీలు బెండకాయ ఫ్రై. మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి మన ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.